అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ఇవాల్టి స్పెషల్ వీడియో అక్టోబర్ రెండవ తేదీన అమావాస్య వస్తుంది కదండి. అమావాస్య రోజు అంటే ఈ పితృపక్షాలలో పితృదేవతల పేరిట స్వయంపాక దానం చేస్తే చాలా మంచిది అని అంటారు కదా. చాలామందికి స్వయంపాకం అంటే ఏమిటో తెలియదు. కొంతమందికి స్వయంపాకంలో ఏమేమి దానం ఇస్తే చాలా శుభప్రదము, ఏ ఏ వస్తువులు ఇవ్వకూడదు అనే విషయం ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఎట్టి పరిస్థితుల్లో మూడు వస్తువులు ఇవ్వకూడదండి. ముఖ్యంగా స్వయంపాకం అంటే బ్రాహ్మణులు వాళ్ళంతట వాళ్ళే వండుకునే ఆహారం. దానికి అంటే ఆ వంటకు సరిపడే సామగ్రి ఇచ్చేదాన్నే స్వయంపాకం అంటారు. ముందుగా ఒక ప్లేటు సిద్ధం చేసుకోవాలండి. ఆ ప్లేట్లోనే ఇస్తరాకు వేయవచ్చు, లేదంటే సపరేట్గా కూడా ఇవ్వవచ్చండి. నేనైతే ఇక్కడ ఐదు ఆకులను సపరేట్గా పెడుతున్నాను. ముందుగా అయితే ఆ బ్రాహ్మణ కుటుంబానికి ఒక రోజు మొత్తానికి తినే విధంగా, లేదంటే కనీసం ఒక పూటన్నా తృప్తిగా తినే విధంగానే వస్తువులు ఇవ్వాలండి. ముందుగా బియ్యం ఒకటి పావు సేరు ఉండేట్లుగా చూసుకోవాలి. ఏదో దానం ఇచ్చామంటే ఇచ్చాము, మనం కూడా స్వయం పాక దానం చేసేసామని చెప్పుకోకూడదండి. అది తృప్తిగా వాళ్ళు తీసుకోవాలండి, అలాగా ఇవ్వాలి. పొంగలి తయారు చేసుకునే దానికి పావు కిలో వరకు పెసరపప్పు, బెల్లము, నెయ్యి, బాదం పప్పు, జీడిపప్పు, ఎండు ద్రాక్ష మూడు కలిపినటువంటి ప్యాకెట్ ఒకటి ఇవ్వాలి. ఈ స్వయం పాకంలో చాలామందికి డౌట్ అండి, ఉప్పు పెట్టవచ్చా అని. తప్పకుండా ఉప్పు పెట్టాలండి. కల్లుప్పు పెడితే చాలా మంచిది. ఉప్పు లేకుండా మనం ఏ వంట చేసుకోం కదండి, అందువలన తప్పకుండా ఉప్పు పెట్టాలి. తరువాత ఒక నూనె ప్యాకెట్, హాఫ్ కిలో కానీ వన్ కిలో కానీ మీ ఇష్టం అండి, మీ వీలును బట్టి ఒక నూనె ప్యాకెటు, అరకిలో వరకు కందిపప్పు, చింతపండు, కొన్ని ఎండు మిరపకాయలు, పసుపు, కారం, ఇవి రెండు తప్పకుండా పెట్టాలండి. పోపు గింజలు అంటే ఆవాలు, జీలకర్ర కూడా పెట్టాలి. లేదంటే పోపు గింజలు మొత్తం వస్తాయి కదండి, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు నాలుగు కలిపినటువంటి ప్యాకెట్ కూడా చక్కగా పెట్టుకోవచ్చు. ఉప్పుని స్వయం పాకంలో దానం చేసినట్లయితే మనకున్న అప్పుల బాధలన్నీ తొందరగా తగ్గుముఖం పడతాయి.
ఇవి మామూలుగా వంటకి సరిపడినటువంటి వస్తువులు. ఇంకా కూరగాయ విషయానికి వస్తే కూరగాయలు కూడా తప్పకుండా అందులో ఆకుకూర ఉండేట్లుగా చూసుకోవాలండి. అది కూడా కుళ్ళిపోయిందిగా, వడిలిపోయిందిగా లేకుండా ఫ్రెష్గా తాజాగా ఉండే ఆకుకూర కట్ట ఒకటి కానీ రెండు కానీ తప్పకుండా పెట్టాలి. ఇంకా అరకిలో కానీ పావు కిలో కానీ క్యారెట్, రెండు కూర అరటికాయలు, కూర గుమ్మడికాయ అండి, తీపి గుమ్మడికాయ అంటారు కదా, మీకు దొరికితే తప్పకుండా స్వయం పాకంలో ఈ కూర గుమ్మడికాయను పెట్టండి, చాలా మంచిది. టమోటాలు మరియు నిమ్మకాయలు, పచ్చిమిర్చి, కాస్త కరివేపాకు, కొత్తిమీర. కూరగాయలంటే మనకి ముఖ్యంగా ఒకటి గుర్తుకొస్తుందండి. ముందుగా ఉల్లిపాయలు, వెల్లుల్లి గుర్తుకొస్తాయి. ఎట్టి పరిస్థితుల్లో స్వయంపాక దానంలో ఉల్లి వెల్లుల్లి ఇవ్వకూడదండి. ఉల్లి, వెల్లుల్లి, సున్నం ఇవి మూడు ఎట్టి పరిస్థితుల్లో స్వయంపాక దానంలో పెట్టకూడదండి. స్వయంపాక దానంలో గుమ్మడికాయ బ్రాహ్మణులకు దానమిస్తే చాలా మంచిదండి. కొంచెం కొంచెం స్వయంపాక దానం అంటే బియ్యము మగ్గిపోయినటి మనకు పనికిరానటువంటి పప్పు ఇచ్చి దానివల్ల వాళ్ళు తీసుకున్న వంట చేసుకోకుండా పక్కకు పారేస్తారండి. ఆ ఫలితము మీకు కానీ మీ పితృదేవతలకు కానీ ఉండదు. వాళ్ళు తృప్తి పడేలా తాజాగా ఉన్నటువంటి కూరగాయలను, అంటే చాలా ఫ్రెష్గా ఉన్నటువంటి బియ్యము, పప్పు, నూనె అవి స్వయంపాక దానంలో పెట్టి ఇవ్వడం చాలా శుభప్రదం. ఇంకా పండ్లు విషయానికి వస్తే అది మన ఇష్టమండి, మన వీలును బట్టి పండ్లు ఆ రోజు తినే విధంగా ఇవ్వవచ్చు. లేదంటే ఒక్క అర డజను అరటి పండ్లు కొనే కూడా ఇవ్వవచ్చు. ఇలా మన వీలును బట్టి పండ్లు పెట్టిన తరువాత ఒక ప్లేట్లో ఇందులోనే ఒక పాల ప్యాకెటు, పెరుగు ప్యాకెట్ కూడా స్వయం పాక దానంలో పెడితే చాలా మంచిదండి. నా దగ్గర అయితే పాల ప్యాకెట్ ఒకటే ఉంది, అంటే ఇచ్చే రోజు పెరుగు ప్యాకెట్ కూడా యాడ్ చేస్తాను. స్వయంపాక దానంలో తప్పకుండా పెట్టవలసినటువంటి వస్తువుల్లో కొబ్బరికాయ ఒకటండి. కొబ్బరికాయ పెట్టి దానం చేస్తే ఈ బ్రహ్మాండాన్నంతా దానం చేసినట్లే. శివుడికి ప్రతిరూపము ఈ కొబ్బరికాయ. అందువలన స్వయంపాకంలో కొబ్బరికాయ పెట్టి దానం చేయవచ్చు. ఇంకా చివరగా తాంబూలం అండి. తాంబూలంలో మూడు ఆకులు, రెండు ఒక్కలు, రెండు ఖర్జూరము, రెండు పండ్లు ఉండేట్లుగా చూసుకోవాలి. అంటే తాంబూలం ఇంతవరకే. తాంబూలంలో కాస్త డబ్బులు కూడా పెట్టాలండి. అంటే మన వీలును బట్టి మనము ఎంతైనా పెట్టవచ్చు. ఎంత పెట్టినా కానీ చివర్లో ఒక రూపాయి బిళ్ళ అందులో యాడ్ చేసి పెట్టాలండి.
అప్పుడే మనకి స్వయంపాక దానము ఇచ్చిన ఫలితము పరిపూర్ణంగా దక్కుతుంది. మేము ఇంతవరకు చేయలేదండి, మేము చేసుకోవచ్చా అంటే తప్పకుండా ఈ పితృపక్షాలలో స్వయంపాక దానము ఇస్తే చాలా మంచిదండి. ఈ స్వయంపాక దానం అనేది ఈ పదిహేను రోజుల్లో ఎప్పుడైనా చేసుకోవచ్చండి. అంటే వాళ్ళు చనిపోయిన రోజు ప్రత్యేకంగా చేసుకోవాలి అనుకుంటే ఆ రోజే చేసుకొని ఇలా బ్రాహ్మణునికి స్వయంపాక దానం ఇవ్వవచ్చు. ఈ పితృపక్షాలలో పదిహేను రోజులు మనము వండింది కాస్త కాకులకు పెడితే చాలా మంచిదండి. ఏం చేసినా చేయకపోయినా ఈ పని ఒక్కటి చేస్తే చాలా పెద్దవాళ్ళు చనిపోయిన వాళ్ళు చాలా సంతోషిస్తారట. చాలామందికి ఒక డౌట్ రావచ్చండి, ఈ మహాలయ పక్షాలలో అంటే పితృపక్షాలలో స్వయంపాక దానము ఆడవాళ్ళు ఇవ్వవచ్చా అని. ఒక్క మాట అండి, అంటే పిండ ప్రదానం చేస్తారు కదండి, అది ఒక్కటి చేయకూడదండి ఆడవాళ్ళు. మా ఈ మహాలయ పక్షాలు పితృపక్షాలలో బ్రాహ్మణునికి స్వయంపాక దానము ఆడవాళ్ళు ఎటువంటి సందేహం లేకుండా ఇవ్వవచ్చు. ఇప్పటి వరకు ఇవ్వకపోయినా ఇప్పుడు వచ్చే అమావాస్య ఉంది కదండి, అక్టోబర్ రెండవ తేదీ, తప్పకుండా ఈ స్వయంపాక దానము చేయవచ్చు. ఇలా స్వయంపాక దానానికి మనము అన్ని ప్లేట్లు సర్దాం కదండి, మన ఇంటికి బ్రాహ్మణుడు వచ్చి తీసుకువెళ్తే సరిపోతుందండి. ఒకవేళ కొంతమంది రారు కదండి, మనమే వెళ్ళి ఇవ్వాలి. అందువలన ఒక ప్లేట్లో కానీ కష్టమవుతుంది కాబట్టి ఇలా బ్యాగులో మనము చెప్పుకున్నటువంటి ఆహార పదార్థాలు ఉన్నాయి కదండి, అవన్నీ బ్యాగులో పెట్టుకొని మనము అక్కడికి వెళ్ళి బ్రాహ్మణునికి ఇవ్వవచ్చు. ఇచ్చి పాదాలకి ఒక నమస్కారం చేసుకుంటే సరిపోతుంది. ఈ పితృపక్షాలలో అంటే ఈ పదహైదు రోజుల్లో ఏ వస్తువులైనా దాన ధర్మం చేస్తే చాలా మంచిదండి. మరియు వాటి యొక్క పుణ్యం వాళ్ళకు చెందుతుంది, మనకి అనుగ్రహం కలుగుతుందండి. తప్పకుండా వీలు చేసుకొని ఈ మహాలయ పితృపక్షాల అమావాస్య రోజు అక్టోబర్ రెండవ తేదీ తప్పకుండా ఈ స్వయంపాక దానం చేయండి. మనము ఇలా పితృపక్షాలలో దాన ధర్మాలు చేసినట్లయితే వాళ్ళకి అనుగ్రహం కలిగి వాళ్ళు స్వర్గానికి వెళ్తారని ఒక నమ్మకం అండి. ఇలా పితృపక్షాలలో అమావాస్య రోజు కూడా మనము స్వయంగా వంట తయారు చేసి చనిపోయిన వాళ్ళకి సమర్పించిన తరువాత ఆ ఆహారాన్ని అంటే విస్తరలో పెట్టినటువంటి ఆహారాన్ని పక్షులకి పెట్టవచ్చు, కొంత మనం కూడా తినవచ్చండి. అంటే బయట వాళ్ళకు మాత్రం పెట్టకూడదు.
ఇవన్నీ మాకు వీలు కాదు అనే వాళ్ళ కోసము ఒక చక్కటి మార్గం ఉందండి. మీరు ఒక బ్రాహ్మణునికి సరిపడినంత, అంటే ఆ రోజు వాళ్ళంతా తృప్తిగా తినేంత ఆహారానికి ఎంత డబ్బు పడుతుందో అంత డబ్బు ఆ బ్రాహ్మణునికి దానం చేసి ఒక్క నమస్కారం చేసుకుంటే సరిపోతుందండి. నేనైతే ఇలా బ్యాగులో అన్నీ పెట్టిన తరువాత ఇవన్నీ మా వారికి ఇస్తానండి. మా వారు కపిల్ తీర్థం, మీకు ఐడియానే ఉంటుంది, తిరుపతిలో కపిల్ తీర్థం దగ్గర బ్రాహ్మణునికి ఇలా అన్నీ ఇస్తారు. ఆ వీడియో కూడా చేస్తాను, తప్పకుండా మీరు కూడా చూడండి. అంతేనండి, ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి. మన Amma Deevena channel first time చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకో.